శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్, మహబూబాబాద్. ఈ యొక్క మహబూబాబాద్ అనేటటువంటి ఈ యొక్క ఊరు ఖమ్మం వరంగల్ మధ్యలో ఉండేటటువంటి పట్టణమే ఈ మహబూబాబాద్ న్యూ డిస్టిక్. మన షాప్ మహబూబాబాద్లోనే వెంకట్రామ థియేటర్ ఎదురుగా శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్ మన షాప్ ఉంటుంది. మన షాప్లో చిన్న మిషన్స్, పెద్ద మిషన్స్, జిగ్జాగ్, పాయింట్ ఓవర్లాక్, ఇండస్ట్రియల్ కుట్టు మిషన్స్, కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్ కుట్టు మిషన్స్ కూడా మన షాప్లో అమ్మకానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉంటవి. చాలామంది మిత్రులు నా యొక్క వీడియోలు చూస్తూ మన యొక్క ఛానల్ని ఆదరించడం జరుగుతుంది. మీ అందరికీ నా యొక్క ధన్యవాదములు. మీకు కుట్టు మిషన్ పరంగా ఏదైనా సలహాలు సూచనలు కావాలి అని భావించినట్లయితే నా యొక్క నెంబర్ని సంప్రదించవచ్చును. నాకు తెలిసినటువంటి సమాచారాన్ని తప్పకుండా తెలియపరుస్తాను. మన షాప్ మహబూబాబాద్ పట్టణంలోనే వెంకట్రామ థియేటర్ ఎదురుగా. షాప్ పేరు శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్. మన షాప్లో కొత్త మిషన్స్తో పాటు కొత్త మిషన్స్తో పాటు పాత మిషన్స్ కూడా అమ్మకానికి ఉంటవి. మీ వద్ద అమ్మకానికి ఉండేటటువంటి, అంటే మీ ఇంట్లో పాత మిషన్స్ ఇచ్చేసి ఎక్స్చేంజ్ ఫెసిలిటీ ద్వారా మీరేమైనా కొత్త మిషన్స్ కొనుగోలు చేయాలనుకుంటే మీ యొక్క కుట్టు మిషన్ నా యొక్క నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ యొక్క కుట్టు మిషన్కు ఎంత డబ్బులు వస్తవి అనేటటువంటి విషయాన్ని నేను మీకు వాట్సాప్ మెసేజ్ ద్వారా తెలియపరుస్తాను. ఈ యొక్క కుట్టు మిషన్కు, మీ ఇంట్లో ఉన్నటువంటి కుట్టు మిషన్కు ఎంత డబ్బులు వస్తాయో అవి మీకు అర్థమవుతుంది కదా. మీరు కొనుగోలు చేయాలనుకునేటటువంటి కొత్త మిషన్ ధర కూడా మీకు నేను తెలియపరుస్తాను. మీరు కొత్త మిషన్ ధరతో మీ పాత మిషన్ని ధరను తీసేసి మిగతా డబ్బులు చెల్లించినట్లయితే మీకు మేము కొత్త మిషన్ కూడా ఎక్స్చేంజ్ ద్వారా కూడా కొత్త మిషన్స్ను మీకు ఇస్తాము. మన షాప్లో ఇండస్ట్రియల్ మిషన్స్, చిన్న మిషన్స్, పెద్ద machines, zigzag, point overlock, computer embroidering machines కూడా బజాజ్ ఈఎంఐ బజాజ్ ఈఎంఐ సదుపాయంతో ఇన్స్టాల్మెంట్ ద్వారా కూడా ఇవ్వడం జరుగుతుంది. మీకు కుట్టు మిషన్ కావాలనుకుంటే నా యొక్క ఫోన్ నెంబర్ని సంప్రదించండి. నా పేరు ఇండ్ల మహేష్, మహబూబాబాద్. నా షాప్ పేరు శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్, మహబూబాబాద్.
కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్ మిషన్స్కు పన్నెండు నెలల ఈఎంఐ సదుపాయంతో కూడా మన షాప్లో కుట్టు మిషన్స్ అమ్మకానికి ఉంటవి. మీ ప్రాంతం ఏదైనాను మీ ప్రాంతంలోనే మీరు కుట్టు మిషన్ కొనుగోలు చేయాలనుకున్నా, మీ మీరు కొనుగోలు చేసేటప్పుడు మీ ప్రాంతంలో ఉన్న కుట్టు మిషన్ షాప్ వద్దకు వెళ్ళి మీకు నచ్చినటువంటి మిషన్ నాకు వాట్సాప్ చేసినట్లయితే దానికి ఎంత ధర ఉంటుంది అనేటటువంటి విషయాన్ని కూడా నేను మీకు తెలియపరుస్తాను. మీరు నా వద్దనే కొనమని నేను మీకు తెలియపరచడం లేదు. మీ ప్రాంతం ఏదైనా మీకు అందుబాటులో ఉండేటటువంటి షాప్లోనే కొనుక్కోండి, కానీ మోసపోకండి.